తిరుపతిలోని తారకరామ స్టేడియంలో ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరిగాయి. ముఖ్య అతిథిగా పాల్గొని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పాల్గొని జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఎన్నికల్లో రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేరుస్తున్నామని మంత్రి ఆనం తెలియజేశారు. చంద్రబాబు నాయకత్వంలో కూటమి ప్రభుత్వం అన్ని విధాలా కృషి చేస్తుందని ఆయన పేర్కొన్నారు.
స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా జరుపుకుంటూ ఉన్నాం. వికసిత్ భారత్ ఇరవై నలభై ఏడులో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు పేదరిక నిర్మూలనకు, రాష్ట్ర ఆదాయము పెంపొందించుటకు, తద్వారా సంపన్న, సంతోష మరి ఆరోగ్యకరమైన రాష్ట్రముగా ఆంధ్ర రాష్ట్రమును తీర్చిదిద్దుటకు ఉద్దేశించిన స్వర్ణాంధ్ర ఇరవై నలభై ఏడు విజన్ ప్లాన్ మార్గదర్శకాలను అనుసరించి తిరుపతి జిల్లా విజన్ ప్రణాళిక, నియోజకవర్గ స్థాయి విజన్ ప్రణాళికలు మరియు మండల స్థాయి విజన్ ప్రణాళికలను తయారు చేశాం. జీడీపీ తొంభై ఒక్క వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది కోట్ల నుంచి ఒక లక్ష అరవై తొమ్మిది వేల ఆరు వందల ముప్పై మూడు కోట్లకు అనగా పదహారు పాయింట్ ఆరు తొమ్మిది శాతం వృద్ధి చేయుటకు లక్ష్యాలను నిర్దేశించుకున్నాం. అన్ని శాఖల కార్యక్రమాలను సమన్వయపరిచి రాబో ఐదు సంవత్సరాల జిల్లా మరియు మండల విజన్ ప్రణాళికలను అమలు చేయడం, తద్వారా ప్రస్తుతం ఉన్న జిల్లా తలసరి ఆదాయాన్ని రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది నాటికి ఆరు లక్షల ఒక వెయ్యి రెండు వందల తొంభై ఏడు రూపాయలు పెరుగుతుందని అంచనా వేశాం. చేపడుతూ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా జరుపుకుంటూ ఉన్నాం. వికసిత్ భారత్ ఇరవై నలభై ఏడులో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు పేదరిక నిర్మూలనకు, రాష్ట్ర ఆదాయము పెంపొందించుటకు, తద్వారా సంపన్న, సంతోష మరి ఆరోగ్యకరమైన రాష్ట్రముగా ఆంధ్ర రాష్ట్రమును తీర్చిదిద్దుటకు ఉద్దేశించిన స్వర్ణాంధ్ర ఇరవై నలభై ఏడు విజన్ ప్లాన్ మార్గదర్శకాలను అనుసరించి.